హలో ఫ్రెండ్స్, Mtr Entertainmentకి స్వాగతం. చాలామంది ఇష్టంగా తినేటువంటి స్వీటు జాంగ్రీ, అది మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. జాంగ్రీకి చాలామంది సాయి మినపగుళ్ళని యూజ్ చేస్తారు, కానీ ఇక్కడ నేను పొట్టున్న మినపప్పును అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని సిక్స్ అవర్స్ అయితే నేను నానబెట్టుకుని, ఇదిగోండి పొట్టు పోయేలాగా చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా మనం మొత్తం నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. పప్పు కూడా మనం చాలా మెత్తగా గ్రైండ్ అయ్యేలా చూసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో నేను కొద్దిగా ఫుడ్ కలర్ ఇచ్చుకుని మరొకసారి నేను గ్రైండ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఫుడ్ కలర్ అనేది ఆ పప్పులో బాగా కలుస్తుంది కదా. చూడండి, ఇప్పుడైతే ఇది పక్కన పెట్టేసుకుని ఒక కడాయిలో ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం జాంగ్రీలను అయితే స్టార్ట్ చేద్దాం. జాంగ్రీ అనగానే చాలామంది డిజైన్స్లో వేస్తూ ఉంటారు, వాళ్ళకి ప్రాక్టీస్ ఉంటుంది కదా, చాలా చక్కగా వస్తాయి. మనకంత డిజైన్తో అయితే రాదు కదా, అందుకే నేను ఇలా వేస్తున్నాను. వేసిన వెంటనే అవి మనం కదిలించకుండా కొద్దిగా గట్టిపడేంత వరకు కూడా అలా ఉంచాలి, లేకపోతే అవి వెంటనే విడిపోతాయి అన్నమాట. మనకి అలా ముద్దగా లేకుండా విడివిడిగా అయిపోతాయి. నేను పక్కన అయితే పంచదార పాకాన్ని కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక పక్క నుంచి మనం ఈ జాంగ్రీల్ని వేడివేడిగా తీసి ఈ పంచదార పాకంలో వేసుకుంటే వెంటనే బాగా పీల్చుకుంటాయి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మనకి జాంగ్రీలు అయితే తయారైపోయినాయి. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.